నీ ఇల్లు, నీ పెట్టి, నీ కొట్టు గుర్తుపెట్టుకొని పొరపాటున చనిపోయిన వాళ్ళకి మర్చిపోయి బతికున్న వారికి ఏమైనా పెట్టేసినారా ఆ పాపము మీదే. ఇందులో నాకు ఏ సంబంధం లేదు. ఎందుకు లేదు? ఇది నా కడుపు, ఇది నా బ్రతుకు. ఈ పని చేసుకొని నా భార్యని పోషించుకుంటున్నాను. కాబట్టి మీరు చేసిన తప్పులు నాకు వర్తించవు. నేను పిల్లల గల పేద బ్రాహ్మణయ్య, మీరు చేసిన తప్పులు మీవే. ఎస్ఆర్ అంటే స్పెషల్ రైట్స్ లో ఆడవాళ్ళు పిండాలు పెట్టుకోవచ్చు. ఎటువంటి ఆడవాళ్ళు? భర్త లేని భార్యలు, అన్న లేని అక్కలు, కొడుకు లేని తల్లులు, విడాకులైన భార్యలు, పెళ్లి కాని ఆడపిల్లలు, ఐదుగురు ఆడవాళ్ళు గైల పిండ ప్రదానం చేసుకోవచ్చని గరుడ పురాణ అనుసంధాన గయా శాస్త్రం చెప్పింది. కాబట్టి ఆ మర్రి చెట్టుకు నమస్కారం చేయండి. ఇప్పుడు ఇల్లు, వాకలి, కష్టము, సుఖము, బరువు బాధలన్నీ మర్చిపోవాలి. నేను ఇల్లు వచ్చినాను, నా ఇల్లు ఏమైంది, నా ఇంట్లో ఉన్న పెట్టేమైంది, నా కొట్టేమైంది, నా కొట్టుకున్న పెట్టేమైంది, అన్నీ మర్చిపోవాలా. మనిషి మనసు రెండు ఇక్కడే ఉండాలి. మనిషి ఇక్కడ, మనసు నెల్లూరు వెళ్ళకూడదు. రెండు గైలోనే ఉండాలి. అర్థమైందా సేటు గారు? ఇప్పుడు ఆ గ్లాసులో కేడిఎమ్మ రింగ్ అని ఒకటి ఉంది, తీయండి. పవిత్రము అంటారు. మూడు సిద్ధాంతం వచ్చినా మరి పనికిరాడు. చెప్తాను, ముందుకొస్తే వాడి పిల్ల కోచి చేతులు పెడతారు. ఇక రాష్ట్రపతి వచ్చినా గవర్నర్ వచ్చినా మేమే చెప్పాలి. ఇది మా రాజముద్ర హక్కు అనమాట. చేయి జోడించండి, చెప్పండి. ఆర్యా వర్తితులై దేశాంతర్గతే విష్ణు ప్రజాపతి క్షేత్ర షట్కుల మధ్యే అంతర వేద్య భాగి రజ్జాం. తల మీద, పిండాల మీద, దర్భల మీద 3 సార్లు నీళ్ళు చల్లండి. పవిత్ర పవిత్ర పూజ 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 ఆపో ఇష్టామయ మహాదానవో మహిళా శక్తి యవశతమో ఆపో జన యదాతన శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కుడి చేత 3 వేలతో ముక్కు పట్టుకోండి. చక్క నమస్కారం చేయండి. చెప్పండి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే. ఇంతవరకు జిల్లా పరిషత్ హై స్కూల్ సంకల్పం. ఇక ఇక్కడి నుంచి నవోదయ పాఠశాల సంకల్పం. ఇక స్టేట్ మాస్టర్ మరి పనికి రాడు, సెంట్రల్ మాస్టర్ నేనే రావాలి.
దయచేసి ఎవరు మాట్లాడకండి. నేనేం చెప్తున్నా స్పష్టంగా వినండి. మధ్యలో ఆడవాళ్ళు ఎవరికి ఈ మగవాళ్ళని మాట్లాడించకండి. చక్కగా నమస్కారం చేయండి. భగవంతుడు మీకు మానవ జన్మిచ్చాడు. ఈ మానవ జన్మ, పురుష జన్మ పవిత్రమైన పుణ్యభరత దేశంలో ఒక మనిషిగా పుట్టాలంటే ముందు జన్మలో పుణ్యం చేయాలట.
ప్రశాంతత ఉండదు.